వర్షంతో నష్టపోయిన రైతులను అన్ని విధాలా ఆదుకుంటాం పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం స్థానిక బాలాజీ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన భూభారతి చట్టంపై ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో వర్ధనపేట నియోజకవర్గ శాసనసభ్యులు కెఆర్ నాగరాజు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పాల్గొని భూభారతి చట్టంపై రైతులకు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి జిల్లా రెవెన్యూ డివిజనల్ అధికారి రమేష్ రాథోడ్ తహసీల్దార్ ప్రసాద్ ఎంపీ కరుణాకర్ రెడ్డి రెవెన్యూ సిబ్బంది కార్పొరేటర్లు ప్రజా ప్రతినిధులు రైతులు పాల్గొన్నారు మనము ఈ అవగాహన సదస్సు ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము ముఖ్య ఉద్దేశం ఏమంటే కొత్త చట్టం వచ్చింది కొత్త రూల్స్ వచ్చాయి ఈ రూల్స్ గురించి ప్రతి ఒక్కరికి కూడా అంటే మేము ఆల్రెడీ ఆఫీసర్స్ అందరికి తహసీల్దార్ డిటీస్ ఆర్ఐస్ వరకు అందరికి కూడా ఒక అవేర్నెస్ ఆర్ అవగాహన వర్క్ షాప్ మేము కలెక్టరేట్ లో మొన్న చేసుకోవటం జరిగింది కానీ ఇప్పుడు ప్రజల్లో కూడా అప్లై చేసే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క రైతు ల్యాండ్ లార్డు ల్యాండ్ ఓనరు అసైన్మెంట్ అయిన పట్టాదారులు వీళ్ళందరికీ కూడా ఈ చట్టం గురించి చట్టంలో ఉన్న అంశాల గురించి అండ్ ఇంతకుముందు ధరణిలో కోల్పోయిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనకి కొత్త చట్టంలో ఎట్లాంటి హక్కులు ఉన్నాయి ఏం ప్రావిజన్స్ ఉన్నాయి అనేది మనం హైలైట్ చేయడానికే ఈరోజు ఈ సదస్సు పెట్టుకున్నాము మీరందరు కూడా ఇందాక ఆడియో గారు ప్రెజెంట్ చేసినప్పుడు చూశారు ప్రతి ఒక్క సెక్షన్లో ఇంతకుముందు ధరణి ఉన్నప్పుడు ఏముండేది ఇప్పుడు భూభారతిలో ఎలాంటి రైట్స్ ఉన్నాయి అనేది ఆడియో గారు ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది అన్ని విలేజెస్ ఒక మండలంలో ఉన్న రెవెన్యూ విలేజెస్ అందరినీ నుంచి కూడా కొంతమంది రైతుల్ని పిలిపించాము ఎందుకంటే మీ ద్వారా ఇంకొక పది ఇరవై మందికి మీ ఊర్లో ఈ చట్టం గురించి ఈ రైట్స్ గురించి తెలియాలని చెప్పి సో మీరు ఈ కొత్త యాక్ట్ గురించి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తారు అనేది ఆశిస్తున్నాము ఇందాక మాట్లాడిన వాళ్ళు కొన్ని ఇష్యూస్ అనేది రేస్ చేసే ఆస్పెక్ట్ సాదా బైనామా గురించి అక్కడ ఎవరు కాస్తలు ఉన్నారు చూసి చేయాలి అని అన్నారు మనకి కొత్త చట్టంలో చూస్తే ఆర్డియో టెస్ ఆర్డియో లెవెల్లో సాదా బైనామాస్ డిస్పోజ్ అవుతాయి కానీ డిస్పోజ్ అయ్యేటప్పుడు కంపల్సరీ ఫీల్డ్ ఎంక్వైరీ అలానే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడుకొని పంచనామా చేసి చేయాలి అనేది మనకి చట్టంలోనే ఉంది సో ఇదొక రెండోది సక్సెషన్ చేసేటప్పుడు నాట్ ఓన్లీ అఫిడవిట్ ఒకటే తీసుకోవటం కాదు ఇప్పుడు నోటీస్ ఇచ్చి ఆ సక్సెషన్కి సంబంధించిన ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే అంటే అప్పుడప్పుడు పిల్లలు కొంతమంది హైదరాబాద్లో ఉంటారు వేరే ఊర్లలో ఉంటారు కానీ అట్లీస్ట్ అది నోటీస్ ఉంటే ఊర్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేస్తారు ఇది ఒకటి సక్సెషన్ జరుగుతుంది అని చెప్పి అట్లాంటి ప్రొవిజన్ కూడా మనకి ఇప్పుడు కొత్త చట్టంలో ఉంది తట్టంలోనే మనకి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ హెల్ప్ ద్వారా లీగల్ హెల్ప్ ఎవరికైతే రైతులకి కావాల్సి వస్తుందో వాళ్ళందరికీ కూడా అందియాలి అని చెప్పి మనకి యాక్ట్లో రూల్స్లో కూడా ఉంది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనేది అపీల్స్ ఒక ప్రావిజన్ మనకి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఏదైనా సక్సెషన్ అవ్వచ్చు ఎట్లాంటి మ్యూటేషన్ అయినా అవ్వచ్చు వీటి గురించి తహసీల్దార్ పాస్ చేసిన ఆర్డర్ మీద ఆర్డిఓ ఆర్డిఓ పాస్ చేసిన ఆర్డర్ మీద కలెక్టర్కి కలెక్టర్ పాస్ చేసిన ఆర్డర్కి సిసిఎల్ఏ వరకు కూడా అపీల్స్ అనే ప్రావిజన్ వేరే వేరే స్థాయిల్లో ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా బై మిస్టేక్ కానీ జెన్యున్ గానే తప్పులు జరిగితే డెఫినెట్గా అపీల్స్ ద్వారా అవి మనం రెక్టిఫై చేసుకోవడానికి కూడా ఉంటుంది సో ఇప్పుడు దీంతో పాటు స్టాఫ్ గురించి కూడా కొంతమంది అన్నారు ఇదే చట్టంలో గ్రామ పాలన ఆఫీసర్స్ ప్రావిజన్ కూడా మనకి తీసుకొచ్చారు త్వరలోనే గవర్నమెంట్ లెవెల్లో దాని గురించి డైరెక్షన్స్ వస్తాయి అండ్ సర్వేకి పరంగా కూడా కొత్త సర్వేయర్స్ తో పాటు లైసెన్స్డ్ సర్వేయర్స్ ని కూడా మనము స్కెచెస్ కోసం యూటిలైజ్ చేసుకోవడానికి రూల్స్లో ఉంది కాబట్టి ఈ ఇష్యూ కూడా మనము గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని పని అనేది కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాము చాలా చక్కటి ప్రోగ్రాం మీ అందరికీ తెలుసు ఎలక్షన్లకు ముందు మన ముఖ్యమంత్రి మారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ధరణిని తీసుకుపోయి సముద్రంలో కలుపుతామన్నాం ఈరోజు తేటా తెల్లలైంది ప్రజాపాలన వచ్చినాక అహన్షుల పాపం మన పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారు చాలా గౌరవ ముఖ్యమంత్రి మంత్రివారి అయిన పొంగలేటి గారు తర్వాత తదితర అధికారులతోనూ అనునిత్యం మాట్లాడుకుంటూ జిల్లా లెవెల్లో ప్రతి కలెక్టర్ ఆఫీస్లో రైతు రుణమాఫీ రైతు బంధు అలాగే ఈ ధరణి పైన మీ అందరి మనందరి సలహా సూచనలు తీసుకున్నాక ఈ యొక్క యాక్ట్ని తయారు చేయడం జరిగింది సరిగా ఏ సమస్య ఉన్నా కూడా నేను అదే చెప్పిన భూభారతి చట్టం వస్తుంది గొప్ప చట్టం అది అది రాగానే తప్పనిసరిగా గ్రామాలలో ఒక పైస లేకుండా ఒక పైసా ఖర్చు పెట్టకుండా అధికారులకు కానీ అండి ఇంకెవరికి కానీ ఎవరైతే మీడియేట్స్ ఉంటారో వారి ద్వారా ఎవ్వరికి కూడా టబ్బులు ఇవ్వకండి స్వయంగా నేనే వచ్చి మీ యొక్క సమస్యలు పిటిషన్లు నాకు చాలా వచ్చినాయి ఆ పిటిషన్లన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ పోదాం రైతులు ఎవరైతే నిజమైన రైతు ఉన్నాడో నిజమైన భూస్వామి ఉన్నాడో నిజమైన ఎవరైతే హక్కు కలిగిన వానికే వచ్చేటట్టు ఇంకా చాలా చూస్తాం కేసులలో సార్ మా తండ్రి తెలో కమ్మిండు లేకుంటే దొంగ సంతకం పెట్టుకున్నారు లేకుంటే తాగిచ్చి సంతకాలు పెట్టుకున్నారు ఇట్లా కూడా కొన్ని అవి కూడా కొంచెం మంది అలాంటి సమస్యలు కూడా వస్తాయి రియల్గా వాళ్ళ ఫాదర్ అమ్ముతాడు అప్పుడు వీళ్ళు మైనర్ ఉంటారు ఇప్పుడు మన చుట్టూ భూమి చాలా హైలీ వాల్యూస్తోనే ఉన్నది ఎందుకంటే మన విలీన గ్రామాల ల్యాండ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ ధరలతోనే ఉన్నది ఇప్పుడు మా రవి అయినా అనిల్ అయినా చెప్పే భూములన్నీ కూడా చాలా హైలీ కాస్ట్ ల్యాండ్స్ సో వాటిని తప్పనిసరిగా ఎవరైతే హక్కుదారు ఉన్నాడో పాస్బుక్ లేవు కాబట్టి ఇంకా కమిషనెట్కు సంబంధించిన